హాయ్ అండి, welcome to Lucky lifestyle. ఈరోజు అయితే డైలీ వేర్ శారీస్లో సూపర్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చాయండి. చాలా బాగున్నాయి చూడండి ఒకసారి. ఈ శారీ వచ్చి కలర్ ఇలా ఉంది కదా, మనకి పళ్ళు ఎలా ఉంటుందో సేమ్ అదే కలర్లో బ్లౌజ్ కూడా ఉంటుందండి. క్లాత్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు పళ్ళు చూడండి, పళ్ళు ఇలా ఉంది కదా, మనకి బ్లౌజ్ కూడా అలాగే ఉంటుంది. శారీ మాత్రం చాలా బాగుందండి, అస్సలు మిస్ అవ్వద్దు. వీడియో పెట్టిన వెమ్మటే వెళ్ళిపోతున్నాయండి. మీలో ఎవరికైనా కావాలి అంటే పైన కనపడే నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. అలాగే ఇంకొక టూ శారీస్ ఉన్నాయి చూడండి. ఇదైతే చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. సేమ్ దీనికి కూడా బ్లౌజ్ పళ్ళు సేమ్ వస్తుంది. క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్ గా ఉందండి, మనం కట్టుకున్నా కూడా చాలా అందంగా ఉంటుంది. శారీ చూడండి ఒక్కసారి, మంచి లుక్ తో ఉంది కదా. ఇంకొక శారీ వచ్చేసి మనకి పాచి గ్రీన్ కలర్ అయితే ఎక్సలెంట్ గా ఉందండి. అది కూడా చాలా చాలా బాగుంది. క్లాత్ మాత్రం మనకి పట్టుకుంటేనే చాలా బాగుందండి. చూస్తే మాత్రం తప్పకుండా మీరు మళ్ళీ బుక్ చేసుకుంటారు, అంత బాగున్నాయి. మీలో ఎవరికైనా ఈ వీడియోలో ఉన్న ఏ శారీస్ నచ్చినా కూడా పైన కనపడే నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.